Welcome to Palnadu Prajanadi. Palnadu జిల్లా నరసరావుపేటలో ప్రజల సమస్యలపై పరిష్కరణ వేదికలో అర్జీలు స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ బాలాజీరావు.
బట్ వెంటనే అయితే అవ్వదు, it takes time actually. ఇది ఇష్యూ చాలా సీరియస్ ఇష్యూ ఉంది. మరి ఇంత సీరియస్ ఇష్యూలో మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు? అది ఇప్పుడే మొత్తం క్లోజ్ అయిపోతుంది. వెరీ కరెక్ట్ వే. కొంత ఒకసారి డిలే అయినా పర్వాలేదు, బట్ గ్రీవెన్స్ రిడ్రెసల్ అవ్వాలి. Redressal is the main focus point. So let us hope that.
ఇలా ఉంది సార్. ఇలా కూలిపోయింది సార్ మొన్న వర్షానికి.
Okay, మీ సమస్య మళ్ళీ చెప్పండి అమ్మా, ఏంటి ఇష్యూ? మీ స్థలంలో వేరే ఎవరు ఆక్రమించారు?
దారి ఇలా మాకు మధ్యలో నుంచి ఉంది అని చెప్పేసి మమ్మల్ని వేసుకోనివ్వట్లేదు సార్ వరిగొడ్లకి.
దారి ఎప్పటి నుంచి ఉంది అది?
దారి వాడుక లేదు సార్, ఈ పక్క పక్కగా ఉంది.
ఆ స్థలం మీ సొంతదానా Are government ఇచ్చిందా స్థలం?
అవును సార్. లేదు సార్, మా సొంతదే.
మీ కాగితాలు ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి సార్.
ఎక్కడ ఉన్నాయి? మీరు కొనుగోలు చేశారా?
అవును.
మరి కొనుగోలు చేసిన దాంట్లో దారి ఎలా ఉంటది?
అంటే వాళ్ళకి మా వెనక పక్క ఒక స్థలం ఉంది సార్, దాంట్లో నుంచి మధ్యలో నుంచి మేము వెళ్తాము ఇప్పుడు అంటున్నారు.
ఇంతకుముందు ఎవరికైనా ఇచ్చారా ఈ దరఖాస్తు? ఇది మొదటిసారా?
అంతకుముందు స్పందనలో పెట్టాం సార్. విఆర్ఓ గారు వచ్చి చూసి మేము మళ్ళీ వస్తామమ్మా అన్నారు, ఇంతవరకు రాలేదు సార్. వర్షం పడి మొన్న అన్నీ కూలిపోయినాయి సార్. బాగా ఇబ్బంది అవుతుందండి. మాకేం గేదెలు తోలుకొని ఎక్కేవాళ్ళు సార్, బాగా ఇబ్బంది అవుతుంది.
గ్రామంలో ఉన్న స్థలమే కదా అమ్మా ఇది?
అవును.
అక్కడ చదువుతున్నారా? సో చిలుకలూరు ఏ ఎస్సీ, బీసీ, ఎస్టీ ఏంటి? ST. District tribal welfare officer, tribal welfare చేయడానికి ఏం చర్యలు తీసుకోవాలి? ఇది ఈ ఒక్కరిది ప్రాబ్లం కాదు, ఇంకా వర్షం పడితే అందరికీ ఇబ్బందులు వస్తాయి. సో ఏదైనా ఇది ఈ రోజుది ప్రాబ్లం కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటది కదా.
1 ఇయర్ నుంచి సార్. అంతకుముందు రైల్వే వాళ్ళు ఒకసారి క్లియర్ చేశారు. ఆల్రెడీ ఇది అడిగితే ఇంకా అది పంచాయతీ వాళ్ళు క్లియర్ చేయాల్సిందే, ఇంకా మాకు సంబంధం లేదు. పోయినసారి ఇంతే జగన్ రిక్వెస్ట్ చేస్తే ఒకసారి మేము చేసాము.
ఒకసారి విజిట్ చేయండి. మీరు విజిట్ చేసి ఈ సొల్యూషన్ ఏంటి, వాటర్ వస్తే ఎలా డ్రైన్ అవుట్ ఎలా చేయాలి, డ్రైన్ because ఇది బ్రిడ్జ్ ఉంది అండర్ వే, ఆ బ్రిడ్జ్ అంతా ఇది అయిపోతే వర్షం టైంలో ఇంకా
విలేజ్లో సార్ ప్రతిరోజు నాలుగు రమ్మంటున్నారు.
మీ మెడికల్ ఆఫీసర్కి చెప్పారా ఈ విషయాలు? ఏమన్నారు మరి? ఏమన్నారు తర్వాత? ఏమన్నారు మెడికల్ ఆఫీసర్? ఫస్ట్ మీరు వాళ్ళకి చెప్పాలి కదా ఈ విషయం. వాళ్ళు ఏమన్నారు? DM&HO వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు.
ఇదంటే ఇలా ఉంది సార్, ఇది ఇలా కూలిపోయింది సార్ మొన్న వర్షానికి.
ఓకే, మీ సమస్య మళ్ళీ చెప్పండి అమ్మా, ఏంటి ఇష్యూ? మీ స్థలంలో వేరే ఎవరు ఇది ఆక్రమించారు?
దారి ఇలా మాకు మధ్యలో నుంచి ఉంది అని చెప్పేసి మమ్మల్ని వేసుకోనివ్వట్లేదు సార్ వరిగొడ్లకి మేము.
దారి ఎప్పటి నుంచి ఉంది అది?
దారి లేదు సార్, ఈ పక్క పక్కగా ఉంది.
ఆ స్థలం మీ సొంతదానా Are government ఇచ్చిందా స్థలం?
అవును సార్. లేదు సార్, మా సొంతమే.
మీ కాగితాలు ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి సార్.
ఎక్కడ ఉన్నాయి? మీకు కొనుగోలు చేశారా? మరి కొనుగోలు చేసిన దాంట్లో దారి ఎలా ఉంటుంది?
అంటే వాళ్ళకి మా వెనక పక్క స్థలం ఉంది సార్, దాంట్లో నుంచి మధ్యలో నుంచి మేము వెళ్తాము ఇప్పుడు అంటున్నారు సార్.
ఇంతకుముందు ఎవరికైనా ఇచ్చారా ఈ దరఖాస్తు? ఇది మొదటిసారా?
అంతకుముందు స్పందనలో పెట్టాం సార్. విఆర్ఓ గారు వచ్చి చూసి మేము మళ్ళీ వస్తామమ్మా అన్నారు, ఇంతవరకు రాలేదు సార్. వర్షం పడి మొన్న అన్నీ కూలిపోయినాయి సార్. బాగా ఇబ్బంది అవుతుందండి. మాకేం గేదెలు ఉన్నాయి, గేదెలు బాగా ఇబ్బంది పడుతుంది.
గ్రామంలో ఉన్న స్థలమే కదా అమ్మా ఇది?
అవును.
నైవైనం ప్రణయతే బ్రాహ్మణావశోద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిదేవేనం దేవతాభిఉద్ధరతి సర్వా బ్రాహ్మణేభ్యో వేద విధిభ్యో దివే దివే నమస్కుర్వాన్నాశీలం కీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి ఆయుర్దాగ్నేశోషాణో సకలాభీష్ట సిద్ధిరస్తు రాజ్యాభివృద్ధిరస్తు.
హలో, బాబు గారు వీడియో కాల్ చేస్తున్నా. సారు భోజనం వడ్డిస్తాను అందరికి.